హాయ్ అండి, welcome to Amma Tassels. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. లైక్ చేయడమే కాదండి, వీడియోను హైప్ కూడా చేయండి. ఈరోజు ఓల్డ్ శారీ రీయూజ్ చేయడం మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. రెండే రెండు నిమిషంలో డిజైనర్ కుషన్ అనేది చేసుకోవచ్చండి. ఇలాగ 2 శారీస్ చినిగిపోయిన శారీస్ తీసుకునేసి నేను పక్కన పెట్టాను. తర్వాత కుట్టించుకునే దానికి వీలు కాని ఒక బ్లౌజ్ పీస్ కూడా తీసుకునేసి 2 లేయర్స్గా నీట్గా నేల మీద పరుచుకునేసి మనము ఈ శారీస్ను కట్ చేయకుండా పెడుతున్నాం కనుక శారీస్కు సరిపోయేంత సర్కిల్ షేప్ అనేది మనము డ్రా చేసుకోవాలండి. నేను ఒక ప్లేట్ అనేది తీసుకునేసి బ్లౌజ్ పీస్ మీద పెట్టుకునేసి స్కెచ్తో మార్క్ చేసుకునేసి ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత కత్తెరతో నీట్గా సర్కిల్ షేప్ను కట్ చేసుకోవాలండి. ఇక్కడ సర్కిల్ షేపే కాదండి, మనము స్క్వేర్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. నేను సర్కిల్ షేప్లోనే కట్ చేస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలాగా మనము శారీస్తో చేసిన కుషన్స్ లాగే ఉండవండి ఇవి. డిజైనరు కుషన్స్ మనము సోఫాలో కానీ చైర్స్లో కానీ చాలా బాగుంటాయి. నేను చూపించే అంత లెంత్ అయితే సోఫాలోకి ఒక 3 కుషన్స్ అయితే చాలా సూపర్గా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. మన Amma Tassels ఛానల్లో free online classes sari tassels అనేది నేను క్లాసెస్ స్టార్ట్ చేశానండి. ఆల్రెడీ 5 క్లాసెస్ అయిపోయాయి. ఎవ్రీ సాటర్డే ఈవినింగ్ 7 o'clock అండి. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు తప్పకుండా నేర్చుకోండి. ఈజీగా మనము శారీ టాజల్స్ మనము ఏ విధంగా వేసేది, అదేవిధంగా రెడీమేడ్ టాజల్స్ అనేది ఏ విధంగా వేసేది, fancy item tassels, trending tassels ఏ విధంగా మనము ఫాస్ట్ మేకింగ్గా ఏ విధంగా చేసేది, ఇవన్నీ కూడా మన ఛానల్లో చూపిస్తానండి. తప్పకుండా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు నేర్చుకోండి. ఇలాగ సర్కిల్ షేప్ అనేది మనం కట్ చేసుకున్న తర్వాత ఆ క్లాత్ను మనం రివర్స్ చేసుకోవాలి. 2 లేయర్స్గా మనం పెట్టి కట్ చేసాం కనుక 2 పీసెస్ అనేది వస్తాయి. దాన్ని మనము రివర్స్ చేసుకునేసి తర్వాత యాంకర్ థ్రెడ్ నీడిల్కు తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలి. మనము చినిగిపోయిన శారీస్ కానీ బరువుగా ఉండే శారీస్ కానీ మనం కట్ చేయకుండానే ఈ కుషన్స్ అనేది చేస్తామండి. నేను శారీస్ అనేది కట్ చేయకుండా తీసుకున్నాను కాబట్టి మనము శారీస్ను కట్ చేయకుండా ఈజీగా రెండే రెండు నిమిషంలో ఈ విధంగా డిజైనర్ కుషన్స్ అనేది చేసుకోవచ్చు. ఇలాగ మనం సర్కిల్ షేప్లో కట్ చేసుకున్న క్లాత్ను 2 లేయర్స్గా రివర్స్ చేసుకున్న తర్వాత యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలి. శారీని మనం పెట్టేదానికి గ్యాప్ అనేది వదులుకునేసి మనము రన్నింగ్ స్టిచ్ అనేది కుట్టుకోవాలండి. ఒకవేళ మిషన్ ఉన్నా కూడా మిషన్తో అయినా కూడా కుట్టేసుకోవచ్చు.
కానీ కొద్దిగా గ్యాప్ అనేది మనం వదులుకునేసి శారీస్ అనేది పెట్టుకోవాలి కనుక అక్కడ గ్యాప్ అనేది వదులుకునేసి ఈ విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది కుట్టుకోవాలండి. ఈ విధంగా నేను సర్కిల్ షేప్ మొత్తం కూడా కుట్టకుండా కొద్దిగా గ్యాప్ అనేది వదులుకునేసి సర్కిల్ షేప్ అనేది కుట్టిన తర్వాత ఆ గ్యాప్ నుండి మనము కుషన్ కవర్ను రివర్స్ చేసుకోవాలి. ఇలాగా కుషన్ కవర్ను రివర్స్ చేసుకున్న తర్వాత నేను చినిగిపోయిన శారీస్ అనేది పెట్టానండి. మనము ఒకవేళ 2 శారీస్ మనము 2 శారీస్తో కానీ 3 శారీస్తో కానీ చేసుకోవాలంటే సర్కిల్ షేప్ అనేది మరి కొంచెం పెద్దదిగా కట్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ మన ఛానల్లో పెద్ద సర్కిల్ అనేది మనము ఎలాగా టేప్తో లెంత్ పెట్టుకునేసి కట్ చేసేది చూపించాను. అవన్నీ కూడా సెర్చ్ చేయండి. మన Amma Tassels ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తూ అదేవిధంగా వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. మన Amma Tassels ఛానల్లో ఇలాగ old saris reuse ideas, easy craft, rangoli, useful tips చాలా వరకు ఉన్నాయి. తప్పకుండా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తూ ఆ వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. ఇలాగ శారీస్ అనేది పెట్టేసిన తర్వాత మనము కొద్దిగా గ్యాప్ అనేది పెట్టుకున్నాం కనుక ఆ గ్యాప్ను మనము ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా 2 లేయర్స్గా లోపలికి మర్చుకునేసి ఒక చేత్తో మనం పట్టుకునేసి యాంకర్ థ్రెడ్ నీడిల్కు తీసుకునేసి నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా కుట్టుకోవాలండి. చాలా ఈజీగా కుట్టుకోవచ్చు, తప్పకుండా ట్రై చేయండి. 1 minute, 2 minutes, 5 minutes అలాగా ఈజీ క్రాఫ్ట్. మనము శారీస్ అనేది ఓల్డ్ శారీస్, బరువుగా ఉండే శారీస్ను వేస్ట్గా కబోర్డ్స్లో పెట్టేదానికన్నా ఈ విధంగా చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేందుకు ఉపయోగపడుతుంది. లైక్ చేయడమే కాదండి, వీడియోను హైప్ కూడా చేయండి. ఇలాగ సర్కిల్ షేప్ మొత్తం కుట్టేసిన తర్వాత కాటన్ థ్రెడ్ను ఒక 2 టైమ్స్ ముడి వేసేసి థ్రెడ్ అనేది కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఒకసారి చేత్తో సర్కిల్ షేప్ ఉండే కుషన్ అంతా కూడా చేత్తో సర్దుకునేసి తర్వాత దానికి డిజైన్ లాగా నేను ఇక్కడ చేస్తున్నాను. ఇది డార్క్ కలర్లో కుషన్ ఉంది కనుక నేను ఆ డార్క్ కలర్లో ఉన్న దానికి మధ్యలో నేను ఇక్కడ 2 కలర్స్ అనేది తీసుకున్నానండి. Sky blue colour, red colour అనేది తీసుకున్నాను. ఇలాగా తీసుకునేసి ఒక కలర్ మాత్రము 2 పీసెస్గా, ఒక కలర్ మాత్రము ఒక పీసుగా కట్ చేసుకునేసి మనము ఈ విధంగా జడలాగా అల్లుకోవాలి. అల్లుకున్న తర్వాత ఒక సర్కిల్ షేప్ ఉండే క్లాత్ను మాత్రము నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా షేప్ అనేది కట్ చేసుకునేసి కొద్దిగా ఫెవికాల్ అనేది తీసుకునేసి, అంటే ఆల్ఫిక్స్ గమ్ ఉంటుంది కదండి, దాన్ని మనము కొద్దిగా అప్లై చేసేసి కుషన్కు మధ్యలో ఈ విధంగా స్టిక్ చేసుకోవాలి. ఇలాగా స్టిక్ చేసుకున్న తర్వాత మనం జడలాగా అల్లుకున్న ఈ క్లాత్ను కూడా మనం ఆల్ఫిక్స్ గమ్ అనేది అప్లై చేసుకుంటూ, ఆల్ఫిక్స్ గమ్మే కాదండి ఫెవికాల్ అయినా కూడా అప్లై చేసుకుంటూ మనము ఈ జడలాగా అల్లిండే దాన్ని లేసును మనము స్టిక్ చేసుకోవాలి. ఇలాగా స్టిక్ చేసుకునేది ఒక నిమిషంలో ఆరిపోతుందండి. మనము మధ్యలో అనేది క్లాత్ అనేది మనము స్టిక్ చేసుకున్నాము. తర్వాత దాని చుట్టూ కూడా ఇలాగ జడలాగా అల్లిన దాన్ని కూడా ఫెవికాల్ అనేది అప్లై చేసుకుంటూ స్టిక్ చేసుకుంటున్నాము. ఇలాగా స్టిక్ చేసుకున్న తర్వాత మధ్యలో మనము పెట్టిన క్లాత్ లైట్ కలర్లో ఉంది కనుక ఇక్కడ జడలాగా అల్లిన క్లాత్ను దానికి చుట్టూగా మరొక సర్కిల్ అనేది పెట్టానండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. దాన్ని కూడా కొద్దిగా ఫెవికాల్ అనేది అప్లై చేసుకునేసి స్టిక్ చేసుకుంటే సరిపోతుంది. ఒక నిమిషం ఆరిపోతే చాలా బాగుంటుంది. ఇలాగా మనము ఓల్డ్ శారీస్తో డిజైనర్ కుషన్స్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన వీడియోను హైప్ చేయండి. మన Amma Tassels ఛానల్లో చాలా వరకు రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయండి. తప్పకుండా అవన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. మన Amma Tassels ఛానల్లో టాజిల్స్ అనేది ఈజీగా వేసేది మీకు నేర్పిస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు నేర్చుకోండి. నేర్చుకునేసి ఆ వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. ఈ విధంగా మనం స్టిక్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఆరిపోతే చాలండి, చాలా బాగుంటుంది. మనకు సోఫాలోకి అయితే ఒక 3 కుషన్స్, అదేవిధంగా చైర్స్లకు అయితే 2 కుషన్స్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఫైనల్ లుక్ అనేది మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి. ఇలాగ వస్తుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియోను హైప్ చేయండి. లైక్ చేయటము మర్చిపోకండి. లైక్ చేయాలి, తర్వాత హైప్ కూడా చేయాలండి. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి. Thank you very much.